ఎక్కురు కార్లు ఎక్కురు ఇక స్టార్ట్.
చిల్లరా నేనేం చేస్తాను? ఎడిపోతున్నాను చెప్పరా రా, లాగ్లో చెప్పాలరా.
హలో గైస్, మనమైతే
సర్ప్రైజ్. ఓ ఆడికి పోతున్నాము, సర్ప్రైజ్. మీరు పోయినాక చూపిస్తా ప్లేస్.
రచ్చ రచ్చే.
నోట్లు వచ్చే.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా.
ఈయన పెద్ద డ్రైవర్, డ్రైవర్.
పెద్ద డ్రైవరు. ఇందాక బీస్మెంట్ గుద్దిండు.
ఇంకా డ్రైవింగ్ రాదా అని చెప్పిండు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
Start start.
Naresh నిజంగా ఫీల్ అవుతుండు. ఓ మా అధ్యక్షుడు.
రెండు కార్లు అయితే మనం రెడీ పెట్టుకున్నాం. బాయ్.
సెట్ చేసిండు బాయ్.
ఈయనే ప్రొఫెషనల్ డ్రైవర్ అన్నమాట. చూడన్న ఇటు పైన.
హైదరాబాద్కి వెళ్ళి వచ్చిండు, మీసాలు ఒరిగించుకొని కారు నడుపుతాను.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా
వచ్చిండు వచ్చిండు బాయ్. డ్యూటీ వదిలిపెట్టుకొని కొమరేలు పోదామని వచ్చిండు నేను.
అవునా? అబ్బా.
అరే బండి మావే రెండు కార్లు, ఇది రెండు తెచ్చుకున్నాం, ఇది డిజైర్ మావే బండి. రెండు కార్లు సెవెన్ ప్లస్ ఫైవ్ ట్వెల్వ్.
పూజ చేస్తుండు పూజారి.
అమర్ పంతులా?
కాదు, గోపాల. గణేష్ అవుతాడు చూడరా.
యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? Over action నోర్మోయ్.
Bro hi.
నల్ల రాజా నల్ల రాజా ఎన్నియా
చాలు లేదు చాలు ఇక్కడ కూడా వేయి.
కొమరవెల్లి జాతర వచ్చారు అన్నాడా?
కానీ ఇది సమయం కాదు, స్థలం కాదు.
పా.
తందానే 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 చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే తందానే తందానే.
ఏడుపు వస్తుంది.
ఆడే
అది
అన్నము నీదేగా.
మేక మేక ఓపించరా?
తెల్లటి ఉల్లిగడ్డ. ఇదేంటి ఏమంటుంది? పచ్చని ఉల్లిగడ్డ, గుంటూరు కారం.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
గుద్దల పోయిర్రి.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
మరి.
ఇప్పుడేనమ్మా టమాటా.
ఎర్ర ఉంటుంది క్యారెట్, ఎర్ర ఉంటుంది క్యారెట్, గణేశన పిచ్చకాయ. ఎర్ర ఉంటుంది క్యారెట్, ఎర్ర ఉంటుంది క్యారెట్, గణేశన పిచ్చకాయ.
ఏంది బ్రో అంత మాట అన్నావు?
కోళ్ళ చికెన్ లెగ్ పీస్, కోళ్ళ చికెన్ లెగ్ పీస్,
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
కోళ్ళపురం చికెన్, కోళ్ళపురం చికెన్.
రే అని ఎవరికైనా చూపించండి రా.
నీళ్ళు
పెద్ద పెద్ద కట్టెలు గుంజాయి.
పోచమ్మగడ్డ నిమ్మకాయలు, నిమ్మకాయలు.
నేను నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
గణేష్ ఒటకాయలు వస్తారు ఆరు, గణేష్ ఒటకాయలు వస్తారు ఆరు.
ఇటు చూడరా.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అన్నకి
మూడున్నర
నోట్లో నోట్లో పెట్టు బ్రో, కెమెరా అయింది.
ఆ చింటూ బాయ్
బొక్కలు
కల్పతి
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఇది అంతేస్తే గుద్దల మండగాల తింటోళ్ళకు. ఇది అంతేస్తే గుద్దల మండగాల తింటోళ్ళకు.
కొబ్బరికాయ కాదు పట్టుకురా, కొబ్బరికాయ పట్టుకురా.
ఇంకో అన్నీ ఉన్నాయి.
తింటారా పోయి ఇదాక తెంగురా
మళ్ళీ పోయి ఎక్కడన్నా పెట్టుగా మొక్కు మొక్కు అందరం మంచిగా మొక్కు.
D J Pawan Kumar mixes from
ఏమనుకుంటలేను. కడుక్కో ఏదో ఒకటి.
జర నా ఫోన్ చూడవా చింటూ, ఏడుందో?
తందానే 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 తందానే, చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే. తందానే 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 తందానే, కన్నారా ఎవరైనా ప్రతిరోజు పండ.
న్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమట్లు నిలిచి సూర్యుడినే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుకు మీరెన్నరూ కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, ప్రతి ఇంటి కదలక, కళ్ళ చూస్తదిలే నీ కనుపాప, అధికరిస్తాం ప్రతిపక్షమోదక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దోసుకొని గర్జించి దూకినడు. చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, నడుచుకొని ఉరుకుతది రోడి సంఘము. జై జై చంద్రన్న జై జై జై.